ఓం శ్రీ మహాగణాధిపతి నమః. భక్తి భారతి ప్రేక్షకులకు నమస్కారం. 2024 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాశి ఫలాలు తెలుసుకుందాం. తులారాశి 2024వ సంవత్సరం తులారాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు ఈ రాశి వారికి చెందుతాయి. ఈ రాశిలో గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. పంచమంలో శని, షష్టమంలో రాహువు, అష్టమ నవమాల్లో గురువు, వ్యయంలో కేతువు గ్రహ సంచారం జరుగుతుంది. ఈ సంచారాన్ని బట్టి ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. దీర్ఘకాలిక వ్యాధులు కూడా తగ్గుముఖం పడతాయి. కాబట్టి సంతోషంగా ఉండండి. కుటుంబ సభ్యుల సహకారాలు, సహాయ సహకారాలు చాలా బాగుంటాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. సరదాగా గడుపుతారు. ధనాదాయం చాలా బాగుంటుంది. వాక్కు ద్వారా మీరు స్నేహితులను ఏర్పరచుకుంటారు. ఈ సంవత్సరం అంతా సరదాగా గడిచిపోతుంది. సోదరులతో సహాయ సహకారాలు లభిస్తాయి. కాబట్టి సోదరులతో సఖ్యతగా ఉండండి. వారి ద్వారా మీకు పిత్రార్జితం లాంటివి పంపకాలు జరిగితే మీకు సహకరిస్తారు. సానుకూలంగా మీకు పనులు జరుగుతాయి. కాబట్టి మీరు సోదరులతో సఖ్యతగా ఉండి వ్యవహారాలను చక్కబెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ధైర్య సాహసాలతో మీరు తీసుకునే నిర్ణయాలు సఫలీకృతం అవుతాయి. కాబట్టి ధైర్య సాహసాలతో ఏదైనా పని మొదలు పెడితే వెంటనే మీకు మంచి జరుగుతుంది. విద్యార్థులకు మంచి అనుకూలంగా ఉంది. వారికి మంచి ర్యాంకులు వస్తాయి. కోరుకున్న కళాశాలలో సీట్లు లభించే అవకాశం బాగా ఉంది. కాబట్టి విద్యార్థులు త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవటం వల్ల మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. తల్లి ద్వారా ఆస్తి సంక్రమించే అవకాశం ఉంది. కాబట్టి తల్లిగారితో సఖ్యతగా ఉండి తల్లి వైపు నుంచి వచ్చే ఆస్తుల్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాను. స్థిరాస్తులు కొనుగోలుకు చాలా అనుకూలంగా ఉంది. అలాగే ప్రాపర్టీస్ ఏమైనా అమ్మాలన్నా కూడా మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. మేనమామ ద్వారా మంచి లాభం పొందే అవకాశం ఉంది. కాబట్టి మేనమామతో సఖ్యతగా ఉంటే మీకు మంచి లాభం చేకూరుతుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి అత్యంత అనుకూలంగా ఉంది. బాగా లాభాలు గడించే అవకాశం బాగా ఉంది. గృహం లేని వారికి గృహయోగం కలదు. ఆల్రెడీ గృహం ఉన్న వారికి ఇంకో కొత్త ప్రాపర్టీస్ కొనుక్కునే అవకాశం కూడా కలదు. స్థిరాస్తులు, పొలాలు, స్థలాలు కొనడానికి మంచి అవకాశం. వాహన యోగం బాగా ఉంది. కొత్త వాహనాలు కొనటానికి అనుకూలమైన సమయం. సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. సంతానం ద్వారా శుభవార్తలు వింటారు. మీ పిల్లలతో విందు వినోదాల్లో పాల్గొంటారు. సంతానం లేని వారికి సంతాన యోగం కలదు. మార్చి 12 నుంచి ఏప్రిల్ 23 వరకు కొంత అనుకూల పరిస్థితులు లేవు. ఆ సమయంలో జాగ్రత్తగా ఉండవలసిందిగా తెలియజేస్తున్నాను. కోర్టు వ్యవహారాల్లో చిక్కులున్నాయి కాబట్టి ఈ వ్యవహారాల్ని వీలైనంత వాయిదా వేయడం చాలా మంచిది. అలాగే శత్రువృద్ధి కూడా బాగా ఉంది కాబట్టి శత్రువులతో జాగ్రత్తగా ఉండండి. ఏ పనిలో అయినా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. శత్రువులు బాగా పెరిగే అవకాశం ఉంది. పెళ్లి కాని వారికి వివాహ యోగం కలదు కాబట్టి సంబంధాల విషయంలో ముందుకు వెళ్ళటం వల్ల మంచి సంబంధాలు కలుపుకునే అవకాశం బాగా ఉంది. పెళ్ళి అయ్యే అవకాశం బాగా ఉంది. అలాగే భార్యాభర్తల మధ్య మంచి అనుకూల పరిస్థితులు ఉన్నాయి. భార్యాభర్తలకు ఒకరి నుంచి ఒకరికి లాభం వచ్చే అవకాశం ఉంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. విహారయాత్రలు చేసే అవకాశం బాగా ఉంది. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు చాలా సానుకూలంగా ఉంది కాబట్టి పార్ట్నర్షిప్ వ్యవహారంలో ముందుకు వెళ్ళండి, మంచి లాభాలు పొందుతారు. అలాగే కొత్తగా పార్ట్నర్షిప్ బిజినెస్ పెట్టే వారికి కూడా చాలా అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ తులారాశి వారికి ఆకస్మిక ధనలాభం కలదు కాబట్టి సంతోషంగా ఉండండి. ఇన్సూరెన్స్కి సంబంధించిన వ్యవహారాలు మీకు సానుకూలంగా జరుగుతాయి కాబట్టి ఇలాంటి వ్యవహారాల్లో ముందుకు వెళ్ళండి, సత్ఫలితాలు పొందండి. పెన్షన్కి సంబంధించిన వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఆల్రెడీ పెన్షన్ ఉన్నవారికి పెన్షన్ పెరిగే అవకాశం ఉంది. పెన్షన్కి సంబంధించి వివాదాలు ఉంటే అవి తొలగిపోతాయి. కొత్తగా పెన్షన్కి అప్లై చేసుకునే వారికి కూడా సానుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. తండ్రి ద్వారా ఆస్తులు సంక్రమించే అవకాశం ఉంది. తాత ముత్తాతల ఆస్తులు ఏమైనా ఉంటే అవి మీకు సంక్రమిస్తాయి. తండ్రి గారి ఆశీర్వాదం మీకు బాగా ఉంది. తండ్రి తాత ముత్తాతల నుంచి వచ్చే ఆస్తులు మీకు సంక్రమించే అవకాశం ఉంది. కాబట్టి తండ్రి గారితో సఖ్యతగా ఉండండి, ఆస్తులు సంపాదించుకోండి. తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా చాలా బాగా ఉంది. అలాంటి ప్రయత్నాలు ఏమైనా ఉంటే ముందుకు వెళ్ళటం మీకు సానుకూలమైన ఫలితాలు ఇస్తుంది. ఉద్యోగస్తులకు మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. పదోన్నతులు వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం పొందే అవకాశం ఉంది. సినీ రంగం వారికి మంచి అవకాశాలు ఉన్నాయి. సినీ రంగంలో కొత్తగా ప్రవేశించిన వారికి కొత్త అవకాశాలు లభించే అవకాశం ఉంది. ఆల్రెడీ స్థిరపడిన వారికి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే రాజకీయ నాయకులకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. పదవులు పొందుతారు, ఉన్నత పదవులు పొందుతారు, మంత్రి పదవులు కూడా పొందుతారు. కాబట్టి రాజకీయ నాయకులు ఈ వ్యవహారాల్లో ముందుకు వెళ్ళటం వల్ల లబ్ధి పొందుతారు. క్రీడారంగం వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. కన్సల్టెన్సీ బిజినెస్ వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి కన్సల్టెన్సీ బిజినెస్ వారు ముందుకు వెళ్ళటం వల్ల మంచి లాభాలు పొందుతారు. కొత్తగా కన్సల్టెన్సీ పెట్టేవారికి కూడా మంచి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. మార్కెటింగ్ జాబ్ చేసేవారికి, మార్కెటింగ్కి సంబంధించిన బిజినెస్ చేసేవారికి కూడా అనుకూలమైన పరిస్థితులు బాగా ఉన్నాయి. వైద్య రంగం వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. వైద్య, ఔషధ, ఆరోగ్య రంగం వారి అందరికీ కూడా చాలా బాగుంది. కాబట్టి వీరందరూ ముందుకు వెళ్ళటం వల్ల చాలా లాభాలు పొందుతారు. స్నేహితులతో విందు వినోదాల్లో పాల్గొంటారు, సరదాగా గడుపుతారు. పెదనాన్న ద్వారా మీకు మంచి లాభం ఉంది కాబట్టి ఆయనతో సఖ్యతగా ఉండండి. పెదనాన్నగారి ఆశీర్వాదం తీసుకోండి. విదేశాల్లో చదువుకోవడానికి వెళ్ళే విద్యార్థులకు చిక్కులు ఏర్పడే అవకాశం ఉంది. అతి కష్టం మీద వీరికి వీసాలు, యూనివర్సిటీల్లో సీట్లు లభించే అవకాశం ఉంది. తీవ్రంగా ప్రయత్నిస్తే తప్ప ఫలితం పొందే అవకాశం లేదు. ఉద్యోగస్తుల పరిస్థితి కూడా అంతే. విదేశాల్లో ఉద్యోగాలు సంపాదించే వారికి కూడా చిక్కులు ఏర్పడతాయి. అతి కష్టం మీద ఫలితం పొందే అవకాశం ఉంది. వ్యాపార లావాదేవీలు, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసేవారికి కూడా చిన్న చిన్న చిక్కులు ఉన్నాయి. కాబట్టి ఆచితూచి నిర్ణయాలు తీసుకొని కష్టపడి ముందుకు వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాను. బోధనా రంగంలో ఉన్నవారికి, ప్రవచనకర్తలకు మాత్రం విదేశాలకు వెళ్ళడానికి చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి వారు ఇమీడియట్లీ ప్రయత్నం చేస్తే వెంటనే అవకాశం వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారు మరింత సత్ఫలితాలు పొందుట కొరకు కనకధారా స్తోత్రాన్ని డైలీ 3 సార్లు చదవటం, గణపతికి హోమం చేయించడం, విఘ్నేశ్వరుడికి అర్చన చేయించి బుధవారం రోజున ఉండ్రాలు నైవేద్యం పెట్టి గుళ్ళో ఉన్న భక్తులకు పంచిపెట్టడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. స్వస్తి.